మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
ఒక ముఖ్యమంత్రిగా కావాలనుకున్నప్పుడు నోటికి వచ్చినట్టు తిడితే అవతలోడు తిడతాడు కదా. ఇతను చేసే కార్యక్రమం అంతే. నేను నా అబ్జర్వేషన్లో చూసినది ఏంటంటే, ఇతను తిడతాడు, బయట చూసుకోమ్మా, ఇతను తిడతాడు, రిటర్న్ మనం తిట్టినామనుకో లోకల్ ఇన్ఛార్జీలతోనో ఎవరితోనో మళ్ళీ మనకు కౌంటర్ ఇస్తాడు. ఇప్పుడు మా నాన్న పుట్టపర్తిలో చూసినాం కదా, ప్రతి చోట వీళ్ళకు ఒక ఇన్సెక్యూరిటీ క్రియేట్ చేస్తాడు. ఏమని క్రియేట్ చేస్తాడు ఇన్సెక్యూరిటీ? మీకు టికెట్ రావాలంటే బాగా ఫైట్ చేయాలా, బాగా కేసులు పెట్టించుకోవాలా, నాకు మినిమం 20 కేసులు ఉంటే తప్ప నా దగ్గరికి రాకూడదు, నా దగ్గర మినిమం 20 కేసులు ఉంటే నా దగ్గరికి రాకూడదు అని ఒక అభద్రతా భావం క్రియేట్ చేసి వాళ్ళలో ఇదనే తిట్టి వెళ్ళిపోతా అంటాడు. మన కౌంటర్ ఇస్తే అతను సమాధానం చెప్పడు, ఇంకా లోకల్గా ఉన్న వాళ్ళతో మాట్లాడిస్తాడు. మనం ఇల్లు తిట్టుకోవాలా, ఇల్లు గలాట పడతా ఉండాలా, ఇల్లు పోతా ఉండాలా. అరే అనంతపూర్ కావచ్చు, ఇలాంటి చోట ఎంత సెన్సిబుల్గా ఉండాలో, ఎంత సెన్సిటివ్గా ఉండాలో. ఏ ఊర్లో అయినా సరే పోయినప్పుడు అక్కడ ఉపాధి కల్పన ఏ విధంగా ఇస్తాం? లేకుంటే మా 14 ఏళ్ళల్లో మా నాయన ఫెయిల్యూర్ అయినాడు, మా నాయన ఇంక అప్పుడు ఏదో తెలియక చేత కాలేదు, ఇక మీద నేను బాగా చేస్తాము, అయిపోయింది ఏదో అయిపోయింది అని చెప్పుకొని తిరగల, అంతే కదా. ఇంక జీవితాంతం మేము అధికారంలో ఉంటా అంటే మీరు ఏం చేయరు, మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇచ్చా అంటే మాకు కావాలంటే అంటే ఎవడు వింటాడు? పాతదేదో తప్పు అయిపోయింది అంటారు. మామూలుగా ఒక ఓటర్ దగ్గరికి పోతాము, వాడు ఏమనంటే ఇన్నాళ్ళు మీరే ఉన్నారు కదన్నా ఏం చేసినారు అని అంటే ఏదో అయిపోయినది అయిపోయింది మా, ఈసారి ఓటేయండి, తర్వాత ఈసారి నుంచి బాగా చేస్తామంటారు. అంటారా లేదా? నువ్వు 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి 22 ఏళ్ళుగా మీ తెలుగుదేశం ప్రభుత్వమే హయాంలో ఉన్నప్పుడు మీరు ఏం చెప్పాలా? అది చెప్పలే. మా ధర్మవరంలో ఉంది టిడ్కో ఇండ్లకు మూడు రోజుల కిందట తగ్గి సౌండ్ తగ్గి 3 రోజుల కిందట పెయింటింగ్ కొట్టినాడు అని అబద్ధాలు చెప్తాడు. దాని పక్కన ఎంతమంది కాలనీలు కట్టించినాము? మా ధర్మవరంలో చేనేతలకు అపార్ట్మెంట్లు వద్దు, ఇండ్లు కావాలని మొదటి నుంచి చెప్తానే ఉన్నాం. ఆ పద్ధతిలోనే ఎవరైనా కానీ నువ్వు ఆ పార్టీ నేను ఈ పార్టీ అని సంబంధం ఉండి చేసినామని చెప్పు. పార్టీలకు సంబంధం లేకుండానే మేము మొత్తం అందరికీ ఇండ్లు ఇవ్వడం జరిగింది. 20,000 ఇండ్లు. పక్కనే కాలనీలు పోయినప్పుడు అంతా అడిగింటాడు కదా, పైన రాసింటారు కదా, Indiramma colony, Kethireddy Suryapratap Reddy colony, YSR colony, ఇలా ఎన్నో కాలనీస్ ఉన్నాయి కదా.
ఇలా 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 ఎన్నో కాలనీస్ ఉన్నాయి కదా, అవి కనపల్లా. వీటికి మా మెయిన్ రోడ్డుకి వస్తానే ఈడే కనపడుతుంది కదా ఫ్లైఓవర్ ఆర్ఓబి, మేము కట్టించిన ఆర్ఓబి. దాన్ని మీరైతే పేరు మార్చుకుంటారు కానీ కట్టించినది అయితే మేమే కదా, తర్వాత మేము పేరు పెట్టుకున్నాం. ఆ ముందరకు వస్తే హాస్పిటల్స్ కనపడతాయి. ఎల్సీకేపురంలో కుడి రైట్ సైడ్ చూసింటే మీకు అర్బన్ హెల్త్ సెంటర్స్ కనపడిందో, ఇంకొద్ది ముందుకు వచ్చింటే స్కూల్స్ కనపడతాండే. తొందరలోనే మీరు ఆ కదిరిగేట్ దగ్గర దాటుకుని ఆడ ఫ్లైఓవర్ది పెడుతున్నాము. నువ్వు ముదిగుబ్బ దగ్గరికి వచ్చి నీకు చూపించింది 680 కోట్లతో ఒక డ్యామ్ కడుతున్నారు, రిజర్వాయర్ కడుతున్నాము, పనులు ఎట్లా జరుగుతున్నాయని. ఎవరైనా కానీ, ఏ లీడర్ అయినా కానీ వచ్చి అసలు ఒకటే ఒకటి చెప్తా ఉంటాడు ఇతను వస్తే, మేము వచ్చే డ్రాయర్లతో తిప్పిస్తామని. ఇదే మోజు పడింది నాకు అర్థం కావట్లేదు. మగోళ్ళను డ్రాయర్లతో తిప్పల్లా చూడాలా అని చెప్పేది, బట్టలు ఇప్పు తిప్పుతాను, నువ్వు బట్టలు ఇప్పడానికి మమ్మల్ని అంతా తిప్పడానికి ఇవే కొత్త కొత్త కోరికలు ఎండబెట్ట కొట్టిందా నాకు అర్థం కాలే ఇళ్ళకు. ఈ బెట్టలు కొట్టే ఇవన్నీ మొగోళ్ళ మీద మోజులు పడతానే నీకు. బాగా చూడండి, గిల్లేది చిలిపి చేష్టలన్నీ చేస్తా అంటాడు, ఉరుకుతా అంటేది ఇవన్నీ కూడా. అంతకుముందు ఆ ఫోటోలన్నీ వచ్చినాయి, ఆడోళ్ళతో డ్రాయర్లతో తిరిగినది ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆ మోజు పోయింది. ఈ ఎండబెట్ట కొట్టాలి కల్లా వాకింగ్ కూడా అట్లే టింగు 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 అట్లే తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ మోజు పడింది అంటే నువ్వు డ్రాయర్లతో తిప్పుతావు, నువ్వు ఇంకోటి కొడతా అంటే మేమంతా చూస్తా, మేమంతా ఊరికనే ఉంటా అంటారా? అంత అయిపోతుందా? ఎక్కడికంటే ఎక్కడికి. ఇదిగో మేము నిర్మలా సీతారామన్ గారిని 21/12/2000 మేము ఇచ్చినాం రిప్రజెంటేషన్. ముడి సరుకు పెరుగుతోంది అని చెప్పేసి 5/3/2022 ఇక్కడికే వచ్చింటే మేము ఇచ్చాం రిప్రజెంటేషన్. You show me the representation. మీ కాలంలో జిఎస్టీ వేసి, మీ కాలంలో విధి వేసి, ఈరోజు మళ్ళీ నేను వస్తే తీసేస్తానని ఎలా చెప్తారు? So it's stupid way. మాట్లాడుతా అంటాను, యాడికైనా పోతా అంటాము, ఇది ఇదంటే నువ్వు గూగుల్లో ఎలా అని చెప్పావో అదే గూగుల్ అందరికీ పనిచేస్తుంది. నువ్వు చెప్పిన టెక్నాలజీ అన్నావుకో, ఇది అనుకున్నాం. ఎకరా సైట్ కట్టి, ఎకరా దాంట్లో షెడ్ వేసి, టెంట్లు వేసి, దాంట్లో ఫుల్ ఫ్లెక్సీలు కట్టి, దాంట్లో వేల మంది వచ్చినారని చూపించే ప్రయత్నమా? కర్ణాటక వాళ్ళు మాకేమైనా బార్డరా? కర్ణాటకలో ఉందా మా ఏమైనా ముదిగుబ్బ మండలం కానీ తాడిమర్రి మండలం కానీ? కర్ణాటక బస్సులను ఎందుకు వచ్చినాయి? పావగడ నుంచి జనాలు ఎందుకు వచ్చినారు? పావగడ నుంచి జనాలు ఎందుకు వచ్చినారు? కర్ణాటక ఫ్యాన్స్ ఎక్కువనా నీకు?
నువ్వు నిన్న కంప్లీట్ నీ రూట్ ప్లాన్లో నాకు అర్థమైందంటే, ఇప్పుడు యూట్యూబ్ ఫుడ్ లవర్స్, ఫుడ్ ప్యాకేజీలు వాళ్ళు వచ్చినారు, ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, ఇక్కడ ఫుడ్ బాగుంటుంది. అట్లా నిన్ను అడిగితే బజ్జీలు ఏడ బాగుంటాయి, బోండాలు ఏడ బాగుంటాయి, చట్నీ గట్టి చట్నీ ఆడేస్తారని అడిగితే నువ్వు ఖచ్చితంగా చెప్తావా. అంతకు మించి నియోజకవర్గ సమస్యలు కానీ ప్రజలకు ఏం చేస్తున్నామనేది నువ్వు నీకు ఎక్కడే కానీ తెలీదు. తెలుసుకున్న ప్రయత్నము చేయటంలే. నువ్వు పాదయాత్ర అంటే చేస్తే ఎప్పుడు చేయాలా? పొద్దున్నే లేచి వెళ్ళి అక్కడున్న కార్మికులతోనో పనిచేసే వాళ్ళతోనో ఆ పేద వర్గాలతోనో డిస్కషన్ చేయాలి. మీరేం డిస్కషన్ చేస్తున్నారు? 10:30కు 11కు వచ్చి సెల్ఫీ పాయింట్ పెడతావు, అదొక గంట సెల్ఫీ పాయింట్ అయిపోతుంది. 4 కిలోమీటర్లు వస్తావు, కూర్చుంటావు, మళ్ళీ సాయంత్రం అయ్యేంత వరకు కదలవు. సాయంత్రం చీకటి పన్నా తెలుసు, చీకట్లో ఏం తెలుస్తా అంట అది. మా ముఖ్యమంత్రి పాదయాత్రలు ఎప్పుడే కానీ 6:30 7 కల్లా క్లోజ్ చేసేస్తాడు, క్లోజ్ చేసేసి వెళ్ళిపోతాడు. ఏదైనా సమస్య నువ్వు నీ దీనిలో ఎక్కడే కానీ ఒక సెక్షన్ ఆఫ్ the పీపుల్తో ఆ ఫీల్డ్ లేకపోయి ఇంటరాక్షన్ చేసావా? ఇంటరాక్షన్ చేసినావా? చేయలేదు ఎక్కడ. ఊరికే తిట్టుకుంటా పోవడం, బురద వేసుకుంటా పోవడం. మేమేమంటే ఇది ఏ సిస్టమ్ మారింది. దాని తర్వాత నేను సింపుల్ చెప్తున్నా, నాకు రాజకీయాల మీద మోజో తుత్తరో కాదు, నేను రాజకీయాలకు ఆ పద్ధతిలో రాలే. ఊరికే రోడ్ల వెంబడి పోయేంత తిట్టించుకోవడానికి అయితే నేను రాజకీయాలకు రాలే. నాకేం కర్మ పట్టలే. వేరే వాని భూమి కబ్జాని గుడ్ మార్నింగ్ అనే ప్రోగ్రాము నేను ఇప్పుడు నుంచి కాదు, 10 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళు మీరందరూ సాక్షులే కదప్ప. మీకందరికీ పాతే కావచ్చు, బయట వాళ్ళకు కొత్తగా కనపడచ్చు. అరే ఒక ఎమ్మెల్యే ఏంది ఇలా జనాల మధ్యలోకి వెళ్తున్నాడు, జనాల్ని అక్క మామ బావ అనుకుంటా పెద్దమ్మ అని పలకరిస్తున్నాడు అనేది మిగతా వాళ్ళకు కొత్త కావచ్చు, మీకైతే కొత్త కాదు కదా. దాంట్లోకి పోతే కబ్జాలు చేసినాడు అంటారు. ఒక్క పబ్లిక్లో ఒక్కడైనా వచ్చి మా భూమిలో ఒక్క అడుగు కేతిరెడ్డి తీసుకున్నాడని చెప్పి చూపించినారా? నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. ఊర్లో ఉన్న ఆస్తులన్నీ నాకు గరిపించేసి నువ్వు ఇవన్నీ నీవే అంటే నేను ఏడికి పోయేదైతే అది అట్లా చెప్పి అట్లా వేసుకుంటున్నారు వీళ్ళు 1000 కోట్లు. నువ్వు అట్లా ఊర్లో భూములన్నీ నాకే నాదే అని చెప్తే 1,00,000 కోట్ల పైగా అవుతుంది. కాదురా స్వామి, అవి నా భూములు కాదు, అవి నా భూములు కాదు. నువ్వు అప్పుడు ఇంతకుముందు బక్క వెంకటేష్ అని ఇప్పుడు నిన్న ఉన్నాడు, నిన్న ఇన్ఛార్జ్గానే చేసినాడు ఆయన, ఏదో పెద్ద ఇది అని. ఇంతకుముందు మా వెంకటేష్ అని అతన్ని కిడ్నాప్ చేసిండ్రు, ఇతను ఏదో మన ఇన్ఛార్జ్గానే చేసినాడు, అతను కాశీనాయన ఆశ్రమం నడుపుతున్నట్టు చెప్తారు వీళ్ళు. కాసిరెడ్డి నాయన ఆశ్రమం నడుపుతున్న అతన్ని మంచి సేవలు చేస్తున్నాడు పొద్దున్న లేచిన నుంచి అని మాకు నా క్యాండిడేట్గా పెట్టినట్టు చెప్తాడు. పొద్దున్న లేచిన నుంచి వాళ్ళు చేసినది ఏంది? రాప్తాడు పోండి, అనంతపూర్ పోండి, వాళ్ళ చరిత్ర అంతా తెలుస్తుంది, వాళ్ళు ఏమేమి చేసినారు అని.
ఏమంటే ఆ సామాజిక వర్గంలో ఎవరు ఫ్యాక్షన్లో కానీ దీనిలో చచ్చిపోయినోడు లేడు కాబట్టి ఇతని కోస్తాలో గీస్తాలో పెద్ద లీడర్గా చూపిస్తున్నారు. మా రెడ్లలో ఏమో సందుకోడు చచ్చిపోయి ఉంటాడు కాబట్టి ఎక్కువ నెంబర్ అయిపోయి ఎవడు చూపించలే. నిజం ఇది. వీళ్ళ దానిలో చూడండి, వీళ్ళ మొత్తం దానిలో చూస్తే ఇతను ఒక్కడు తప్ప, పట్టాల రవినే తప్ప కమ్మాస్లలో మిగతా వాళ్ళందరూ కూడా తనకు ఉన్న ఫాలోవర్స్ ఇంకో రెండో కమ్ముళ్ళు ఎవరు చనిపోలే. అందరు బోయల్లో, ఎస్సీలో, కురుబోల్లో వీళ్ళు నమ్ముకొని పోయినారు. వీళ్ళు లేకుంటే ఆ రిటార్డేషన్కు మా రెడ్లలో అట్లా లే, ఊరికి రెండు చంపుకుంటారు ఆడ ఈడని, ఏడ కాలువ కాట మాట మాట అనుకొని చంపుకుంటారు. అట్లా గొడవలు చేసుకొని, ఎందుకు నేను ఫ్యాక్షన్ బాధితుణ్ణి, నేను మా నాన్నని పోగొట్టుకున్నాను నేను దాంట్లో. ఇంకా ఈ ఈ ఈ జనరేషన్లో కూడా నేను ఇంకా మా నాయన ఇట్లా, నేను అదే రక్తము ఇదే ఇది ఇది అన్నీ ఎట్లా చంపుకుంటూ పోతానంటే ఎవడు ఎందుకు ఊరుకుంటాడు? ఎందుకు ఊరుకుంటాడు? ఆ కాలంలో మీరేంది ఒక వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను అనే వ్యవస్థను చూపించుకొని దాని అనుకూలంగా ఉన్నప్పుడున్న అధికారుల ద్వారా ఏదో ఒక సపరేట్ ఆర్గనైజేషన్ ROC అని పెట్టుకొని దాని ద్వారా చేసినారు. ఇప్పుడు అంత నెత్తికొచ్చా అంటే ఎవడైనా చూసుకోడు ఉంటాడు కదా, ఎందుకుంటారు? ఎందుకు మాట మాట పెంచుకోవడం, ఎందుకు మాట మాట పెరగడం, ఎందుకు? మనం ఆ ఫ్యాక్షన్ ఏరియాలో లేము ఇది ఇదని అంత మాత్రాన్ని మనం హీరోలు అనుకుంటా అంటే ఎట్లయితే అంటే మన చుట్టూ 20 మంది మందు తాగేవాళ్ళు ఏల లేచి నువ్వు పులిన్నా బొబ్బిలి పులిన్నా ఇది అంటే అంటే ఎట్లయితుంది? పుల్లు సింహాలు ఎందుకు ఏం చేసుకోవడానికి? సో ఈయన ఇంకోటి ఏంది, యాడ ప్రపంచంలో యాడ ఉండదయా. నువ్వెవరయ్యా, మీ నాయన ఎవరయ్యా అంటే ఫలానా అని చెప్తారు, మీ తాత ఎవరయ్యా అంటే ఫలానా అని చెప్తారు, అవునా లేదా? నేను అనుకో మా నాయన సూర్యప్రతాప్ రెడ్డి, మా తాత రామరెడ్డి అంటే అంటాం. నే యాడే కానీ మా తాత ఎవరంటే సాంబశివారెడ్డి అంటే మీకు ఎవరికైనా తెలుస్తుందా? తెలుసా సాంబశివారెడ్డి ఎవరంటే? గోపాలాపురం మాది, మా అమ్మ వాళ్ళది, ఎరుగుంట్ల మండలం. మా అమ్మ వాళ్ళ నాయన సాంబశివారెడ్డి. చెప్పుకుంటామా? ఎవరైనా చెప్పుకుంటే నాయన వాళ్ళ నాయన పేరు చెప్పుకుంటాడు. నీకు ఎవడు ఫేమస్ అయితే వాళ్ళ పేరా? సొంత నా తాత పేరు కూడా చెప్పుకోలేవు, అర్జును నాయన మనో నేను కూడా చెప్పుకోలేవా? ఫేమస్ పర్సనాలిటీస్ మాత్రమే నీ బంధువులు, మిగతా వాళ్ళంతా కాదా? సొంత తమ్ముడు రామ్మూర్తి నాయుడు పేరు చెప్పుకుంటావా? యాడు పోయినాడు రామ్మూర్తి నాయుడు అని చెప్పుకోవా? ఫేమస్ అయితే మాత్రం ఇది నీకు నాకు మా తాత గొంతు పడింది అంటాడు, తాత గొంతు పడింది అంటాడు. వాళ్ళ తాత డైలాగ్ ఒకటి చదువుతానయ్యా నేను.
ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సూతనమును నిలువ అర్హత లేనందువా? ఎంత మాట ఎంత మాట! ఇది చాత్ర పరీక్షయే కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని జన్మమెట్టిది, అతి జుగుత్సాకరమైన నీ సంభవం ఎట్టిది, మట్టి కుండలో పుట్టిది కదయ్యా, నీది ఏ కులము? ఇది సింపుల్, ఇంకా ఇంతకంటే ఎక్కువ చదివితే అల్లాడిపోతాడు అతను. ఇంత ఏల అస్మత్పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ సముద్రాల భార్య అయిన గంగా గర్భమున జనించలేదా? ఈయనది ఏ కులము? సింపుల్. ఇది నీ పేపర్ చూసే చదివా, ఇప్పుడే తెప్పించుకొని ఇప్పుడే చదివా. నువ్వు ఇదే పేపర్ చూసుకొని లైవ్ పెట్టి ఇంకోసారి రెండోసారి లేకుండా చదువు చాలు, నువ్వు మీ తాత మనవడు అని చెప్తా. నువ్వే ఇట్లా చెప్తే నందమూరి బాలకృష్ణ ఎవరికి చెప్పుకోవాలా, తారకరత్న ఎవరికి చెప్పుకోవాలా, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళు ఎవరిని తాత పేరు చెప్పాలా? నువ్వే వీళ్ళ పేర్లు చెప్పుకుంటా అంటే వీళ్ళు ఎవరి పేర్లు చెప్పుకోవాలా అంటనా? వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ సైడ్ చెప్పుకోవాలా? వాడు పాపం మోక్షజ్ఞ ఇది అది నాకు కొంప తెచ్చన్నాడు, నేను చెప్పుకోవాల్సినంత ఇతను చెప్పుకుంటాడు, అతను బాధపడుతున్నాడు. ఇది అంత ఇదైతే ఇంకోటి చెప్తా నేను, వేరేదేమొద్దు. నీకు గొంతు గొంతు వచ్చాడు గర్ర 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 అరచడం కాదే, గొంతు అంటే తిరగల్లా, గొంతు అంటే నోరు తిరగల్లా, నోరు తిరగల్లా. ఇంకోటి చెప్తా, మేక తోకకు మేక తోక, మేకకు తోక మేక మేక, తోకకు మేక తోక తోక మేక, మేకకు తోక మేక తోక తోక మేక, మేక తోక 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 మేక, మేకకు తోక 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 మేక, మేకకు తోక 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 మేక. ఇది చదివే చాలు, బెబ్బే బెబ్బే అనుకుంటా తిరుగుతా అంటావు. నువ్వు చెప్తావు తెలుగు స్పష్టంగా రాదు, విషయ పరిజ్ఞానం లేదు, స్టాన్ఫోర్డ్ అంటావు, నువ్వు మాట్లాడుతూ అంటావు. ఈయన చెప్తాడు, ఇదిగో ఈ మధ్యనే భూమి కబ్జా చేసి చంపేస్తామంటున్నారు వెంకటరాముడు అనే అతను. పరిటాల శ్రీరామ్ నుంచి రక్షణ కల్పించండి, స్పందనలో ఎస్పీకి ఫిర్యాదు చేసిన ధర్మవరం వాసి ఇతను. అదే నేను అంటే ఏదో వీళ్ళంతా కాశీరెడ్డి ఆశ్రమం నేర్పించి ఆడ అన్నదానం చేసుకుంటా అంటే నచ్చి తీసుకొచ్చిన వాళ్ళలాగా చెప్తా అంటారు. పొద్దున్న లేచిన నుంచి వీళ్ళు చెప్పేది ఏం చెప్పు, ఒక అజెండా అన్న ఉందా? సంపుతాం పొడుస్తాం అనేది తప్ప వేరేది ఏమైనా ఉందా? సాయం చేస్తామనేది లేదు అక్కడ, సంపుతాం పొడుస్తాం. అందరూ ఇట్లా తయారు కూర్చున్నారు, వచ్చి పొడిపించుకోండి అని. ఇది చికెన్ షాపా మటన్ కొట్టా? నరుకుతామంటే అంటే కోస్తామంటే అంటే మేక తలకాయలా లేకుంటే కోడి తలకాయలా? ఎందుకుంటారు?
నేను అదే చెప్పా కదా, మీ సామాజిక వర్గంలో ఓడి చచ్చినాడు, మా దాంట్లో ఎంతమంది చచ్చిపోయినారు తిక్క పౌరుషాలు బట్టే. అది వద్దు, ఆ గలాటలు వద్దు అని చెప్పేసి మర్యాద బతుకుదామని చెప్పేసి అందరు బతుకుతాను. లోకేష్ మాటలు విన్నావు అనుకో, అతనికి ఏం కాదు, గలాటలు పెట్టుకొని పోతా అంటాడు, తిట్టడం. పాప పల్లె రఘునాథ్ రెడ్డి పాప టికెట్ ఇచ్చారో లేదో అని చెప్పి అతను రెచ్చగొడితే 75 ఏళ్ళకు ఆఫీస్ పై నుంచి దుంకినాడు. ఏమన్నా కర్మరా అని. ఏ రాజకీయాలు ఉంటే పోతా అంటే దానికి ఏంది ఉంటుంది? అంత నీచంగా బతకాలి. అన్నిసార్లు ఎమ్మెల్యే అయినాడు, ఎమ్మెల్సీ అయినాడు, మంత్రి అయినాడు, ఇంతకంటే బతికేది ఏముంటుంది? ఇప్పుడు కరోనా 30,000 ఏమో వచ్చింది, అంతకంటే పెద్ద వైరస్లే ఇల్లు. ఇప్పుడు 30,000 వచ్చింది అనుకో, ఇంకో వచ్చినప్పుడు అట్లా స్వీప్ చేసుకొని ఇంకో 20 మంది, ఇంకో 20,000 మంది ఇంకో ఇదో తీసుకొని పోతా ఉంటుంది. It's natural course. దానిలో కోసమే బతికేస్తామా? ఈ రాజకీయాల కోసమే బతికేయాలా? ఇంకా వేరేది ఏమి ఉండదా? ఇంక వేరే పద్ధతే ఉండదా బతకడానికి? ఇలాగేనా? ఎలక్షన్లో పెద్ద మేనిఫెస్టో అజెండా ఏంటంటే మా అమ్మ తిట్టినారు,
That's what I actually said.
మా అమ్మని తిట్టినారు, నేను ఒక్కరిని విడిచిపెట్టను, బట్టలు ఇప్పి కొడతారు. అంటే మీ తల్లి, మీ భార్య మీరే తప్ప వేరే వాళ్ళ క్యారెక్టర్ అసాసిన్ చేస్తే వాళ్ళు మనుషులు కాదా? ఇప్పుడు మా ఇంట్లో కూడా మా భార్య, మా అమ్మ వీళ్ళందరూ కూడా బాధపడుతూ ఉండొచ్చు, వ్యక్తిగతంగా కానీ ఇంకో విధంగా కానీ బాధపడుతూ ఉండొచ్చు. ఏంది రాము ఇదంతా కర్మ ఏంది, మనం ఏం చేయకోకుండా వీళ్ళతో అనిపించుకోవాల్సిన అవసరం ఏముంది అని ప్రతి ఇంట్లోనూ కూడా బాధపడుతూ ఉండొచ్చు. అంటే మీ ఇంట్లో తప్ప ఇంక వేరే వాళ్ళలో ఎవడు బాధపడ్డా? నువ్వు తిడతా అంటే తిట్లకు బాధపడ్డా ఎవడే కానీ? మీరేనంతా మేరీ మాత యేసులేనా మీరంతా? వెంకటేశ్వర చౌదరిలా మీరేమన్నా? అంటే వేరే కుటుంబాల్లో వేరే బంధాలు కానీ ఏమీ ఉండరు, మీరేం తిడతా అంటే అది పట్టి భరిస్తా అంటల్లా. రాజకీయాలన్నా గెలుస్తా అంటాం, పోతా అంటామయ్యా. నా అవసరం ఈ ప్రజలకు, ధర్మవరం ప్రజలు కావాలనుకుంటే నన్ను నిలబెడతారు, నన్ను గెలిపిస్తారు. వద్దు చూసినాంలే ఇట్లాంటి వాడిని వద్దు, ఇంకో ఏమన్నా తీసుకుందాం, ఇంకో రాయితో తెచ్చుకుందాం అంటే పోతా అంటది. దానికోసం ఇంకా నీచంగా బతకాలా? కుటుంబంలో ఉన్న వాళ్ళ పేర్లందరూ రోడ్లకు అందరూ రోజు తీడుస్తా వాళ్ళ పేరు మీదే చేస్తాండల్లా. ఎందుకంటే కర్మతో బతకాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు మేము చెప్తాము రేపొద్దున ఇట్లానే ప్రతిదీ అవతల వారిని మనసును నొప్పించే ఏ విషయమైనా సరే ఆ కుటుంబంలో అందరినీ బాధిస్తాయి. నేను మా సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇన్ని 15 సంవత్సరాలు ఏ రోజు కూడా ఒకరి క్యారెక్టర్ని దెబ్బతినే విధంగా ఎప్పుడు తప్పుడు పోస్ట్ కానీ ఏంది కానీ పెట్టలే, పెట్టకూడదని చెప్పి చెప్తాం. ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదని. మీ ఐటీడీపీ ఏం చేస్తుంది? మీ ఐటీడీపీ ఏం చేస్తుంది? మీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఏమి ఇలా కాదా? రాజకీయ నాయకులు ప్రోద్బలంతోనే కదా ఈ ఫ్యాక్షన్ అంతా ఇవన్నీ కూడా పెరిగేది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చాలా ప్రాంతాల్లో కూడా ఎక్కడే కానీ క్రైమ్ జరిగితే ఏ సందర్భంలో చిన్న సంఘటన జరిగినా కానీ వెనకేసుకున్న వచ్చిన సందర్భం లేదు. ఈరోజు చెప్తాను చూడండి, ఇప్పుడు ఎక్కడే కానీ జరిగిందని. ఇంతకుముందు ఉన్నప్పుడు అతను కూడా అంతే, hard core committee, soft core కమిటీలు అని పెట్టా. ఒక క్రైమ్ జరిగే బడానపల్లిలో రెచ్చగొడితే 6 మంది జీవిత ఖైదు పడి లోపలికి పోయినారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా మీ పిల్లల్ని బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది, ఎక్కడికైనా పోయి మంచి చదువుతూ ఉంటే భవిష్యత్తు వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, బతకచ్చు అని చెప్తారా? 20 కేసులు ఉంటే తప్ప నా దగ్గర రావద్దంటారా? పోనీ 20 కేసులు అన్నీ పెట్టి కేసుల మీద నేను ఎక్కడా బెయిల్ తెచ్చుకోలేదంటాడు. ఇతని మీద లైన్ మీద ఉన్న స్టేలు అవి తెచ్చుకుంటే ఎన్నేళ్ళు ఉంటాడో లోపల. మొన్న నేను అసెంబ్లీలో మాట్లాడినా, 371 కోట్లు నేరుగా అట్లే దబక్కని తిప్పినారు అకౌంట్లోకి, వాళ్ళ సొంత డూప్లికేట్ పెట్టేసి. వాటి మీద స్టే తెచ్చుకోవద్దు చాలు, వాటి మీద స్టే తెచ్చుకోవద్దు. ఈనాడు రామోజీరావు గారు కూడా పెద్దవైనా ఇంకా అంతైంది, దానికంటే ఒక క్రెడిబిలిటీ ఉండేది. ఏమైంది ఇప్పుడు? ఓ పార్టీ పక్షాన అయిపోయినాడు, అంతకంటే ఏముంటుంది చెప్పు? ఇంతకుముందు అయితే ఒక క్రెడిబిలిటీ ఉంటాండే, లేని అబద్ధాలు. మేము ఇట్లే రాసింటే ఆంధ్రజ్యోతి, ఈనాడు, సూరి, నిమ్మలకృష్ణ మీద వేసినాము, మన అరెస్ట్ వారెంట్ కూడా వచ్చింది. 5-6 ఏళ్ళుగా ఇది తిరుగుతా పోతున్నారు. అట్లా అందరి మీద కూడా వేస్తాం, వీళ్ళ మీద కూడా క్రిమినల్ కేసెస్ బుక్ చేస్తాం. సో ఎవరైనా ఒక పాదయాత్ర చేసినా అంటే జగన్మోహన్ రెడ్డి చేసినాడు, రాజశేఖర రెడ్డి గారు చేసినాడు, చంద్రబాబు చేసినాడు. పాదయాత్రల్లో ఇట్లా వచ్చి ఇది పెట్టుకుంటూ పోతుంటే పేర్లు పెట్టడం ఏముంది? నేను కూడా మా వ్యూవర్స్ అందరిని అడుగుతాను, లోకేష్కి బాగా సరిపోయే ఒక పేరు పెట్టండి అంటే 20 పేర్లు పెడతారు. ఓ మంచి పేర్లు పెట్టండి అంతా అంటే అది తిట్టుకుంటా పోవాలా? It's bad. మనం ఎంత కంపోజర్గా ఉంటే, ఎంత బాగుంటే అంత రాజకీయంగా ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉంటారు. నీకు నీ దగ్గర కేకలేసే 20 మందో 30 మందో కాదు, మన మాట తీరుని, మన పద్ధతిని, మన నడవడికని, మన ఆలోచన విధానాన్ని అందరూ చూస్తూ ఉంటారు.
నువ్వు భావితరాలకు ముఖ్యమంత్రి కావాలనుకున్నావా అని, ఆ పార్టీకి ఎప్పటికైనా కానీ నాయకుడి కావాలనుకున్నావా నువ్వు ఎలా మెయింటైన్ చేయాలా, ఎంత డిగ్నిఫైడ్గా ఉండాలా? ఇన్ని దానిలలో మన అనంతపురం జిల్లాలో మొదలై తిరుగుతున్నాడు కదా, ఎక్కడైనా కానీ రైతుల కష్టాల గురించి ప్రస్తావించినాడా? అతని మీటింగ్లు ఎక్కడైనా చూడండి, రైతుల కష్టాల గురించి ప్రస్తావించినాడా? రైతులు గిట్టుబాటు అవుతుందా లేదా ప్రస్తావించినాడా? ఎక్కడ ప్రస్తావించలే. చేనేతల సమస్య గురించి ప్రస్తావించినాడా? నిజంగా చేనేతలు ఇప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. దానికి నువ్వు నేను కాదు, పవర్ లూమ్స్ అని, హ్యాండ్లూమ్స్ అని డిమాండ్ సప్లైకి చాలా గ్యాప్ వచ్చింది. అంటే సప్లై ఎక్కువైపోయింది పవర్ లూమ్స్ వచ్చిన తర్వాత. అంటే 100 కావాల్సిన చోట 1000 చీరలు పోయినాయి బజార్లోకి, అంటే మార్కెట్లోకి. 100 చీరల చోట 1000 పోయినాయి, 2000 పోయినాయి, 10,000 కూడా పోయినాయి. కానీ అంతమంది దీన్ని దాంట్లో కాంపిటీషన్తో వీళ్ళు ప్రైస్ తగ్గించుకుంటూ వచ్చినారు. The same way హ్యాండ్లూమ్లో సంబంధించిన వాళ్ళు ఏం చేసినారు, ఇదే డిజైన్స్ దానిలో వస్తున్నాయి. యాన్ పెరిగిపోయింది, అంటే చేనేతలకు వాడాల్సినవి పవర్ లూమ్స్లలో కూడా పోతున్నాయి అనేది. అది ఓన్లీ ధర్మవరం వల్ల కాదు సమస్య, పక్కనున్న సోమందేపల్లి, హిందూపూరు, దొడ్బల్లాపూరు ఇక్కడంతా కూడా చాలా స్పీడ్గా టెక్నాలజీగా వచ్చినటువన్నీ కూడా పెరిగిపోయినాయి. అంటే ఒక మగ్గంలో నేసే చీరను ఆ ప్రాంతాల్లో పవర్లూమ్ మీద మిషన్ మీద వేస్తున్నారు. సో దానిలో నిలబెట్టాలంటే కోర్టు నుంచి ఏ ఒక్కదాన్ని నిలబెట్టడానికి లేదనుంది. ఒకవేళ ఇక్కడ నిలబెట్టాలన్నా కానీ మిగతా ఊళ్ళలో నువ్వు నేనేం ఆపలేరు కదా. జిఎస్టీ మీద ఆ రోజు 5% వచ్చినది, ఆ రోజే ముఖ్యమంత్రిగా చక్రాలు తిప్పుతాండే ఆయన, కేంద్రంలో చక్రాలు తిప్పుతాండే, ఆ రోజు కూడా చేయలే. ఎక్కడైనా కానీ ఒక రైతుకు వేరుశనగకి ఏం మాకు గిట్టుబాటు అవుతుందా, ఎన్ని ఎకరాలు వేసావు, ఎంత ఈల్డ్ వచ్చింది, మొన్న వర్షాల వల్ల నష్టపోయినారు, ఏమన్నా ప్రభుత్వం నుంచి వచ్చింది ఎక్కడైనా అడిగినావా? అడగలా. యాడికి పో, మా నాయన ఎన్టీఆర్ దేవుడు, మా నాయన రాముడు, నేను మూర్ఖుడు. ఇది పెద్ద టైటిల్ బ్యానర్ ఐటమ్ అయిపోయింది.
దేవుణ్ణి రాముడు చంపా, రాముణ్ణి మూర్ఖుడు చంపా. ఇదే జరుగుతుంది. అది సింపుల్. నేను ఎక్కడో చూసా, ఒక ఫ్లైట్లో ఒక పైలట్ దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారట. వెళ్తూ ఉంటే క్రాష్ ల్యాండ్ అయింది, పడిపోయింది. సరే మళ్ళీ వాళ్ళు ఎయిర్పోర్ట్ అథారిటీస్, డీజీసీఏ వాళ్ళందరూ ఎంక్వైరీ చేస్తే ఏం జరిగింది, ఎందుకు ఇట్లా క్రాష్ ల్యాండ్ అయిపోయి పడిపోయిందంటే, ఆ పైలట్ ఏం చేసినాడంటే వాళ్ళ కొడుకు మారం చేస్తే నాయన నాకు కావాలా, నాయన నాకు కావాలంటే సరే కొద్ది దూరం తోలరా అని చెప్పేసి ఇచ్చినాడు. తీసేపోయి వాడు పోయి పైలట్ తోలేక రాక కొండ గుద్ది మొత్తం అందరు చచ్చిపోయినారు. దీంట్లో మీకు ఏమర్థమైంది? తెలుగుదేశం అనే ఫ్లైట్ని చంద్రబాబు అనే పైలట్ మారం చేస్తున్న లోకేష్ అనే కొడుకును కూర్చోబెడితే వాడు వీళ్ళందరినీ ఎత్తకపోయి తెలుగుదేశం వాళ్ళందరినీ ఎర్రన్నాడు ఇట్లా, అచ్చెన్నాయుడు ఇట్లా నిలుగుతాడు, అందరినీ తీసిపోయి ఆడొచ్చి గుద్ది పడేస్తాడు. అంతమించి ఏం లేదు. ఇది మోరల్ ఆఫ్ the story. ఇది రేపొద్దున తెలుగుదేశానికి ఈ ఘనకార్యుడి వల్ల జరిగేది, వేరేది ఏమి ఉండదు. అంటే పాపం అతన్ని కూడా ఏం లేదు, అతని ముసలితనంలో ఇతను తాపత్రయంలో అతని తప్పుదాం. చాలామంది తెలుగుదేశం నాయకులను అడగండి అయ్యా, పోయినసారి చాలామంది లీడర్స్ని అడగండి, నాకు కూడా చాలామంది పోయినసారి ప్రభుత్వం లూజ్ కావడానికి గల కారణాలు ఏంది అంటే, పాపం చంద్రబాబు మంచోడయ్యా, వాళ్ళ కొడుకే, వాళ్ళ ఆయన పని లేదు, అంత ఇట్లా చేసి పెట్టినాడు అని చెప్పి చెప్తారు. ఎవరినైనా అడగండి, నీకెందుకు రేపు మన్నాడు స్కామ్స్ అన్నీ వస్తాయి కదా, సీమెన్స్ స్కామ్ కానీ మిగతా స్కామ్స్ కానీ అన్నిట్లో కూడా వీళ్ళే సూత్రధారులుగా వస్తారు. అట్లా పుత్రోత్సాహం దాంతో పార్టీని వస్తుంది, ఏదైనా కావచ్చు. అనవసరమైన మాటలు, అనవసరమైన చేష్టలు. ఇక్కడ ఇన్ఛార్జిగా వేసిన అతనికి కూడా all the best, congratulations. Exercise చేసుకోండి, వర్కౌట్ చేసుకోండి, అనవసరమైన మాటలొద్దు. వాళ్ళు వీళ్ళు చెప్పిపోతా అంటారు, వంద వంద చెప్పిపోతా అంటారు. ఆల్రెడీ ఈ విధంగా చేసుకొని ఉండాలి, లాంగ్ రన్లో ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. లాంగ్ రన్ పాలిటిక్స్ చేయాలి అంటే 10 మందికి మేలు చేయాలా. కత్తులు పెట్టుకుంటే కాలాలు పోయినాయి, కాలర్లు పట్టుకునే కాలాలు పోయినాయి. కాళ్ళు మోకాళ్ళు ఆ లెవెల్లోనే ఉండాలి మనం. ఫస్ట్ మోకాళ్ళ కాడ ముక్కోవాలా, కాదంటే కాళ్ళు ముక్కోవాలా. అప్పుడు ఓటర్ ఏమన్నా కానీ మనకేమైనా కరుణిస్తాడు. నీకే కాదు నాకైనా కానీ ఎవరికైనా కానీ. కాలర్లు కత్తులు పట్టుకున్నా అంటే ఇప్పుడు ఈ కాలంలో చూసే కాలం పోయి చూసినా పాప మేమన్నీ అంటారు. ఎందుకంటే ఓటర్ యొక్క శైలి జనం యొక్క నాడి మారిపోయింది.
Any doubts? Prasad కన్నా ఫస్ట్ ఉంటుంది డౌట్ ఏదన్నా ఉంటే.
నేనే అడుగుదాం ప్రసాద్ అన్న.
Any doubts? మన ఊరు వాళ్ళకి ఏముండవయ్యా, బయట వాళ్ళకే ఎక్కువ వస్తాయి. వాళ్ళకంతా అన్ని కొత్త కొత్తగా ఉంటాయి. ఎనీథింగ్ ఎల్స్ లేవు కదా ఏమి?
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.